ఏపీలో పవన్ కళ్యాణ్ ఎన్నికల హడావుడి అయిపోవడంతో ఇక సినిమాలకు సంబంధించిన వార్తల కోసం నెట్టింట్ల తెగ వెతికేస్తూ ఉన్నారు అభిమానులు. వారి కోసం ఇప్పుడు ఒక ఎగ్జైటింగ్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ప్రాజెక్ట్ ఓజీ ఇక ఈ యొక్క movie first single announcement June 4వ తేదీన ఉండబోతుందనే వార్త ఇప్పుడు ఫ్యాన్స్లో జోష్ నింపుతూ ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి అధికారిక ప్రకటన ఏమీ రాకున్నా ఈ అప్డేట్ మాత్రం తెగ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఫాలోవర్స్, ఫ్యాన్స్. ఇదే నిజమైతే ఓజీ ఫీవర్ సిల్వర్ స్క్రీన్పై ఎలా ఉండబోతుందో ఫస్ట్ సింగిల్తో ఓ అంచనా వేయొచ్చనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక పవన్ కళ్యాణ్ త్వరలోనే మేకప్ వేసుకునేందుకు రెడీ అవుతూ ఉన్నాడు. జూన్ నుంచి షూటింగ్తో బిజీ కానున్నాడు. ఇప్పటికే ఓ వార్త నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాల్లో లైన్లో పెట్టాడన్న విషయం మనందరికీ విదితమే. సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఓజీ సినిమా ఇప్పటికే ఫస్ట్ గ్లింప్స్ లాంచ్ చేయగా నెటింట్లో వ్యూస్ పంట పండించింది. డివివి ఎంటర్టైన్మెంట్స్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క ఓజీ సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో gang leader fame Priyanka Arul Mohan female లీడ్లో నటిస్తూ ఉండగా Tollywood senior actor Venkat, Kollywood భామ శ్రేయా రెడ్డి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి రవికే చంద్రన్ సినిమా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క వార్త మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి. అయితే జూన్ 4వ తేదీన ఓజీ మూవీ నుంచి ఫస్ట్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేయబోతున్నారంటూ ఓ వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొట్టడంతో అభిమానులు ఈ యొక్క అప్డేట్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. మరి ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.